Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో నేటి నుండి ఆధార్ శిబిరాలు, municipal commissioner T L Krishnaveni. G S W శాఖ విజయవాడ వారి ఆదేశానుసారం నిడదవోలులో నేటి నుండి అక్టోబర్ ముప్పైవ తేదీ వరకు ఆధార్ బయోమెట్రిక్ నవీకరణ ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నట్లు నిడదవోలు పురపాలక సంఘ కమిషనర్ టిఎల్ కృష్ణవేణి తెలిపారు. ఈ మేరకు ఎన్సీఎన్ ఛానల్ రిపోర్టర్తో కమిషనర్ కృష్ణవేణి మాట్లాడారు. ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలు ఉచితంగా ఈ ఆధార్ ప్రత్యేక శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నిడదవోలు పట్టణంలోని Narayana, Saint Ann's, doctor B V L N Raju municipal upper primary పాఠశాల మరియు దామోదరం సంజీవయ్య మున్సిపల్ ప్రైమరీ పాఠశాలలో ఈ ఆధార్ శిబిరాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు ఆధార్ను అప్డేట్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాలు, స్కూల్ సర్వీసులు మరియు పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకోవడం సులభతరం అవుతుందని తెలిపారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ కృష్ణవేణి కోరారు.
అందరికీ నమస్కారం అండి. మనకి గ్రామ వార్డు సచివాలయం జిఎస్డబ్ల్యూఎస్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆధార్ సెంటర్లు స్పెషల్ క్యాంపులు కండక్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు వచ్చున్నాయి. ఆ సందర్భంగా ఇరవై మూడో తారీఖు ఈ రోజు మొదలుకొని మనకి ముప్పయో తారీఖు వరకు కూడా అన్ని స్కూల్స్ లో స్కూల్స్ లో కొన్ని స్కూల్స్ లో మనకి క్యాంపెయిన్స్ పెట్టమని చెప్పారు. ఈ షెడ్యూల్ ని మేము ఆ మనకి ఎక్కువ పెండెన్సీ ఉన్నది Narayana English medium primary and high school నిడదవోలులో నూట యాభై తొమ్మిది పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ స్కూల్ నందు మొదటిగా మొదటి క్యాంపు, అదే విధంగా మనకి రెండో క్యాంప్ వచ్చేటప్పటికి Saint Ann's English medium elementary స్కూల్లో ఎనభై ఎనిమిది పెండింగ్ ఉన్నాయి కాబట్టి మ్యాండేటరీ పెండింగ్ ఉన్న లిస్ట్ వచ్చిన ప్రకారం ఈ రెండు స్కూల్స్ లోనూ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఆధార్ స్పెషల్ క్యాంపులు మా సచివాలయాల నుంచి అక్కడికి బదులుగా ఈ స్కూల్స్ లో రన్ అవుతాయి. ప్రజలందరూ కూడా పబ్లిక్ దీని గురించి తెలుసుకొని అవేర్నెస్ మీరు అందరూ కూడా ఎవరైనా ఈ పిల్లలకి మాత్రమే కాదు ఇంకెవరైనా కూడా ఆధార్ నమోదులు చేసుకోకుండా ఉండుంటే కనుక ఇక్కడికి వెళ్ళి కూడా వాళ్ళు పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదే విధంగా మళ్ళీ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు doctor B V L N S Raju municipal upper primary school Takkar Baba Takkar Babapeta స్కూల్లో మున్సిపల్ స్కూల్లో కూడా క్యాంపు కండక్ట్ అవుతుంది. అదేవిధంగా మళ్ళీ అదే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు Damodaram Sanjeevaiah municipal primary school Tirugudem Nidadavolu అక్కడ కూడా మీకు ఈ క్యాంప్ అవుతుందండి. అంటే ఈ నారాయణ స్కూలు మనకి సెంట్ ఆన్స్ స్కూలు అయిన తర్వాత నెక్స్ట్ క్యాంపు అక్కడ జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి మీ మీ పిల్లలకు కానీ మీకు కానీ ఆధార్ నమోదులు ఏమైనా పెండింగ్ ఉంటే కనుక దయచేసి అందరూ కూడా ఈ స్పెషల్ క్యాంపుల్లో వినియోగించుకొని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.